Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పనీర్ కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను పనీర్ కర్రీ చేయడానికి 200 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలానే పన్నీర్ మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా పన్నీర్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆపి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం వేయించుకున్న పన్నీర్ని వేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేయడం వల్ల పన్నీర్ అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక కప్పు వరకు ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి, కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి.
రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా దగ్గరికి ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకొని నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకున్న పన్నీర్ని నీళ్ళతో సహా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి గ్రేవీ అనేది కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కసూరి మేతిని వేసుకొని కలుపుకోవాలి. మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత, నూనె పైకి తేలిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ కర్రీ బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ అన్నంలోకి చాలా బాగుంటుంది.
సింపుల్గా చేసుకునే ఈ పన్నీర్ కర్రీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.